హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా నేను బ్లౌజ్ని ఎలా కుడతానో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, పాత వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకోవాలి. డాట్స్ వేసుకున్న తర్వాత మనం ఇలా కిందకి దిగినట్టు వస్తుందండి. అప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి పట్టి అనేది అతికేసుకోవాలండి. నేను చెప్తాను కదా కటింగ్ వీడియోలో, కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో తీసుకుంటే మనకి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. పైనుంచి ఇలా పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసుకుని డాట్ వచ్చిన చోట, డాట్ వచ్చింది చూసారా, ఆ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళామంటే మనకి బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టు రాదనమాట. అదే డాట్ దగ్గర ఫ్రిల్లు పెట్టుకోకపోతే ఎంత బాగా కుట్టినా కూడా నీట్గా అయితే ఉండదండి. ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకోవడం వల్ల లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, కొలతలు అయినా సరే, ఏదైనా సరే నాలుగో భాగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే 8.5కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫ్రంట్ పార్ట్లో కూడా ఆల్రెడీ షేప్ బెల్ట్ ఎలా కుట్టాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో కూడా చూపించేశాను. దీన్ని కూడా ఒక మార్కింగ్ అయితే వేద్దాం. ఇదంతా కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్, ఏ సైజు బ్లౌజ్ అయినా, ఎంత డీప్ అయినా, ఏ డీప్ అయినా సరే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. భుజాల జారవు, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి, స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో స్టిచ్ వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలండి. ఒక పాదం ఇంచంత స్లోప్ ఇచ్చేసుకుని షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు మీకు భుజాలను జారవు. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, కొంచెం కట్ చేసుకోవాలి. యాక్చువల్గా చాలామంది కటింగ్లో చేసుకుంటారు, నేను స్టిచ్చింగ్లో చేసుకుంటాను, అంతే డిఫరెంట్. ఇలాగ స్ట్రైట్గా వచ్చిన తర్వాత నెక్ వైపుకు లైట్గా స్లోప్ ఇస్తే మనకి భుజాలు జారకుండా ఉంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది అయిపోయిందండి. నెక్కి నేను పట్టీ వేస్తానండి, హెమ్మింగ్ పట్టీ. అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేస్తున్నాను. క్రాస్గా ఉండాలి, ఖచ్చితంగా క్రాస్గా ఉండాలి. 1.25, 1 ఇంచు ఉన్నా పర్లేదు, 1.25 అయితే ఇంకా మంచిది. మీ దగ్గర క్లాత్ లేదనుకుంటే 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా నీట్గా ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ క్రాస్గానే కట్ చేసుకోవాలి. సో ఉన్న పీసులన్నీ కూడా జాయిన్ చేసేయండి. నా దగ్గర ఇంకా పీస్ ఉంది, ఇది కూడా నేను క్రాస్గా కట్ చేస్తాను. చూసుకోవాలన్నమాట, మళ్ళీ తక్కువైనా అనుకోండి వెనక్కి రావాలి, టైం వేస్ట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా అంత నీట్గా రాదు. అందుకని చెప్పేసి ముందే జాయిన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్గా జాయిన్ చేయడం వల్ల రెండు క్రాసులు ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకుంటే మనకి క్లాత్ అనేది చాలా బాగా నీట్గా వస్తుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే రెండు పీసులు కట్ చేస్తాం కదా, రెండు క్రాసులు వస్తాయి. రెండు పీసులు జాయిన్ చేయాలంటే రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఒకేలా పెట్టుకుంటే రాదనమాట, ఆపోజిట్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ మెథడ్ చాలా బాగుంటుందండి, క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. స్టార్టింగ్లో ఎండింగ్లో మనం రఫ్ ఇచ్చామంటే ఇంకా బాగుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ వేసేసేయండి.
లేదంటే మళ్ళీ తక్కువైతే ఇబ్బంది, ఎందుకంటే నా క్లాత్ ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ అంతా బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది, అందుకని చెప్పేసి నేను అలా చెప్తున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇదంతా కూడా నీట్గా ఇలాగా క్రాస్గా ఉన్న క్లాత్నే ప్రిఫర్ చేయాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని ప్రిఫర్ చేయకూడదు. ఇలా నీట్గా మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ కూడా నీట్గానే వస్తుందండి పట్టీ దగ్గర. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీ చేతి వాల్ని బట్టి, అంటే మీ చేతి ఎటైతే కన్వీనియంట్గా ఉంటుందో అటు స్టార్ట్ చేసుకోవాలి. ఈ జాయింట్లన్నీ ఉల్టా పీసెస్ అన్నీ కూడా మన వైపుకు ఉండాలండి, ఓకేనా. జాయింట్ల పీస్ అని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, బాగుంటుంది ఫినిషింగ్. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయకూడదు, ఎక్కడా కూడా సాగదీయకూడదు. సాగదీస్తే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడ సాగదీయకుండా పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ రౌండ్ తిరిగే చోట కూడా సాగదీయకండి, సాగదీయకుండా నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇక్కడ. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట, ఇలాగ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అని ఇచ్చామనుకోండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగ నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎంతైతే మనం పాదమించంత ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుకి లావుకి సరిపోయేంత కుట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలాగా చూడండి, ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి పట్టీ ఎంతైతే లావు ఉందో, అంటే మనం ఖర్చు అయితే ఎంత ఇచ్చామో అంత పట్టీ అనేది లావు ఉంటుందన్నమాట. ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసేయండి, లోపలికి రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు షోల్డర్ దగ్గర కట్ చేసుకుని నీట్గా ఏమైనా ఎక్కువ తక్కువ ఖర్చులు ఉంటే, లేకపోతే భుజాలని ఒక భుజం నిలబడుతుంది, ఒక భుజం అనేది నిలబడదు అనమాట. అందుకే నేను చెప్తున్నాను. సో ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని అంటే హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టుకి టచ్ అవ్వాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మీరు ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే రాకూడదండి, అలా వస్తే మాత్రం మనకి నీట్గా ఉండదన్నమాట. మనకి ఒక వైపుకి లాగేసినట్టు ఉంటుంది, అలాగ అస్సలు ఉండకూడదు. అందుకని మీరు ఏం చేయాలంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టే మీరు చూసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా 2 స్టిచ్లు వేయాలండి, ఒక స్టిచ్తో ఆగకూడదు, ఖచ్చితంగా 2 స్టిచ్లు వేయాలి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలాగే చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి హ్యాండ్ జాయింట్ అనేది. మీరు ఫస్ట్ నుంచి మీరు ఫ్రంట్ పార్ట్ నుంచి వెళ్ళకండి, బ్యాక్ పార్ట్ నుంచి వెళ్ళాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి వెళ్ళారనుకోండి మనకి సరిగ్గా రాదనమాట ఫిట్టింగ్ అనేది. హ్యాండ్ లూజు నేనైతే బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను కాబట్టి బాడీ మెజర్మెంట్ తోటే నేను కొలుస్తున్నాను. అదేవిధంగా మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం కూడా చూసుకోండి. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. స్ట్రేట్గా కుట్టొచ్చేస్తుందండి. మనం అన్నీ కరెక్ట్గా ఇచ్చామంటే కరెక్ట్గా స్ట్రేట్గా కుట్టొచ్చేస్తుంది. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా చూసుకుని మార్కింగ్ వేసుకున్నామంటే చూసారు ఎంత స్ట్రేట్గా వచ్చిందో, ఎక్కువ తక్కువ రాకుండా అలాగే వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసేసేయండి సైడ్ జాయింట్ వైపుకి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి అలాగా. తర్వాత సైడ్ జాయింట్కి 2 లేయర్స్ కలిసే చోట ఇంకో స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, స్ట్రేట్గా వచ్చేసింది కదా కుట్టు, అలాగే వస్తుందండి, స్ట్రేట్గానే వస్తుంది. సో ఇప్పుడు కూడా మళ్ళీ రెండోది కూడా అంతే, సేమ్ యాస్టీజ్గా నేను ఇప్పుడు ఎలాగైతే చెప్పానో అదే విధంగా మీరు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ వన్ సైడ్ కుట్టాం కాబట్టి రెండో సైడ్ మీకు అవసరం లేదు, మెజర్మెంట్ తీసుకుంటాము. ఇక్కడ కూడా పైకి ఉండాలండి కుట్టు అనేది, పైకి ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా పట్టుకుని ఇలా నీట్గా వెళ్ళిపోవాలి, స్ట్రేట్గా కుట్టు వచ్చేస్తుంది అనమాట. రఫ్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. మళ్ళీ ఇంకో కుట్టు.
ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు అయిపోయింది కదా, సైడ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాం. రెండు చోట్ల కలిసిన చోట ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగ స్ట్రైట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఫిట్టింగ్ కోసం అయితే నేను ఇలాంటి టిప్స్ ఫాలో అవుతాను. అయితే ఇక్కడ మనకి పట్టి దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇలాగా మనకి ఏం చేయాలంటే నేనైతే వీడియో ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీకు అలా అర్థమవుతుంది. స్లోగా కట్ చేసుకోవాలి. ఆ నెక్ దగ్గర ఉన్న క్లాత్ని పైకి ఎత్తి కట్ చేయాలన్నమాట. ఇలా పైకంటూ కట్ చేసుకోవాలి, ఇలా పైకంటూ కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా పైకి ఎత్తేసుకుంటూ కట్ చేసుకున్నారంటే నెక్ దగ్గర కట్ అవ్వదు, లేకపోతే నెక్ దగ్గర కట్ అయిపోతుందండి ఇలాగనమాట. ఓకేనా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ గుర్తు, ఫిట్టింగు ప్రతిదీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది నేను చెప్పినట్టు మీరు కానీ కుట్టారంటే. So thank you for watching.